Devara pre release event దొంగ ఫ్యాన్స్ హడావిడి. ఇది నిజమేనా అంటే అయ్యుండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో లడ్డూ పాలిటిక్స్ జరుగుతున్నాయి. ఈ లడ్డూ సెగ ఏపీ నుంచి అయోధ్య వరకు పాకింది. రామాలయం ప్రతిష్టాపన సందర్భంలో కూడా తిరుపతి నుంచి లడ్డూ వెళ్లాయని, అక్కడ కూడా అంతా అపవిత్రం అయిపోయిందని పవన్ కళ్యాణ్ నిన్ననే మేల్కొని చెప్తున్నారు. అయితే ఈ లడ్డూ పాలిటిక్స్కి కొంచెం బ్రేక్ ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఈ ముసుగులో రిపోర్ట్స్ని తెప్పించుకోవడం, ఒకవేళ అందులో అంతా బాగుంది అని వస్తే దాన్ని తారుమారు చేయడానికి, ఇంకేమైనా సెట్టింగ్స్ చేయడానికి, స్క్రిప్ట్ రెడీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి, అలాగే హిందూ సంఘాలు ఇంకా కొంత నిద్రలోనే ఉన్నాయి కాబట్టి అన్ని హిందూ సంఘాలను నిద్రలేపి నిరసనలు తెలియజేసేలా చేయడానికి కొంత టైం పట్టే అవకాశం ఉంది. సో ఈ గ్యాప్లో ఏపీ ప్రజలకు ఎంటర్టైన్మెంట్ బేస్తో ఏదైనా ప్లాన్ చేద్దామనుకున్నారేమో. టాపిక్ని కొంచెం ఇటు సినిమా రంగం వైపుకు డైవర్ట్ చేశారు. అదేనండి అసలు సిసలైన ఎన్టీఆర్ వారసుడు జూనియర్ పై బురద జల్లే కార్యక్రమం మొదలు పెట్టించారు. పైకి మాత్రం ఎన్టీఆర్తో నవ్వుతూ మీ ఇష్టం, దేవరా టికెట్స్ రేట్స్ పెంచుకోండి అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి, ఇక రెండో కోణంలో శ్రేణులకు ఇంకో సిగ్నల్ కూడా ఇచ్చినట్టు ఒక వర్గం అభిమానులు చెప్తున్నారు. ఎందుకంటే అటు చంద్రబాబు గారితో జూనియర్ అంటీ ముట్టనట్టుగా వ్యవహరించటం, వాళ్లతో కలవకపోవడం, వాళ్ళు చేసిన పాలన మీద సోనూ సూద్ స్పందించిన మామయ్య పాలన గురించి జూనియర్ స్పందించకపోవటం, అలాగే లడ్డు విషయంలో బాబు గారికి సపోర్ట్ అందకపోవడం, వరదల సమయంలో సింపుల్ గా ఒక చెక్కిచ్చి చేతులు దులుపుకోవడం తప్ప పెద్దగా రెస్పాండ్ కాకపోవడం, అలాగే దేవరా టికెట్ల రేట్లు పెంచుకోమని చెప్పినప్పుడు మావయ్య అని కాకుండా చంద్రబాబు గారు అని సంబోధించడం, ఇలాంటి కొన్ని విషయాల్లో ఆయనంటే ఈయనకు, ఈయనంటే ఆయనకు పడదు. సో లెక్కకు మించి మందిని అభిమానుల ముసుగులో పంపి గలాటా చేసి కార్యక్రమాన్ని చెడగొట్టారు అని అర్థం వచ్చేలా ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా చేయించారని కొంతమంది అభిమానులు అంటున్నారు. ఇంకొంతమంది అభిమానులైతే జూనియర్ సినిమాలు ఆడనివ్వం, ఇదంతా జూనియర్ ఆడుతున్న డ్రామాగా అభివర్ణిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా ఇక జూనియర్ మీద కూడా జనాలకు వెగటు, విసుగు, చిరాకు వచ్చి అతను చేసే సినిమాల మీద కూడా ఒక రకమైన బురద జల్లే ప్రక్రియకు నిన్నే శ్రీకారం చుట్టారు కొన్ని శ్రేణులు. అయితే అప్పటికే జూనియర్ ఇంకా జాన్వీ కపూర్ వచ్చి ఆడియన్స్ కి వీడియో మెసేజ్ ఇచ్చారు. అయినా సరే ఆ కొన్ని శ్రేణులు మాత్రం ఇంకా నిప్పును ఎగదోస్తున్నారు తప్ప చల్లార్చట్లేదు. మరి వీళ్ల బారి నుంచి జూనియర్ ఎలా తప్పించుకుని బయటపడతాడో చూడాలి.